హాయ్ తమ్ముడు, ఎలా ఉన్నావు నాన్న? ఉన్నావా వెళ్ళిపోయావా? హాయ్ ఫ్రెండ్స్, తమ్ముడు ఉంటే మెసేజ్ పెట్టండి. హాయ్ శాంతి, గుడ్ ఈవినింగ్ అమ్మా. ఎలా ఉన్నావు? బాగున్నావా తల్లి? నేను బాగున్నామ్మా, నువ్వు బాగున్నావా? లైక్ డన్ అమ్మా అంటుంది శాంతి. ఓకే, thank you అమ్మా. భోజనం చేశారా?
ఏం కూర ఈరోజు అంటుంది. స్పెషల్ ఏంటి శాంతి? ఈరోజు స్పెషల్ ఏముంది అని అంటే అక్కడ హోమ్లో అయితే రసము, గోకరకాయ కర్రీ, పెరుగమ్మ. ఇక ఇంటికాడ సాయంత్రం అయితే ఇందాక గోంగూర, ఎండు చేపలు, రసం అంతే. అక్కడ హోమ్లో రసమే ఇంట్లో వాడుకున్నాం. హాయ్ ప్రేమ్, గుడ్ ఈవినింగ్ అమ్మా. ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అమ్మా. ఎవరది? నేను బాగున్నా తల్లి, నువ్వు బాగున్నావా? హాయ్ how are you అంటుంది. ఎవరది? మహేషా? ఏం పేరు తల్లి? Sunanda. Okay, thank you. Welcome to my తల్లి లైవ్ తల్లి. ఎలా ఉన్నావు? బాగున్నావా? శాంతి ఏం తిన్నావమ్మా? లేడు, ఇట్లా వచ్చి లైక్ ఇచ్చి వెళ్ళిపోయినాడు మా తమ్ముడు. ఏందో మరి, కాసేపన్నా స్టే చేయాలి కదా, వచ్చి ఇట్లా కనబడేసి వెళ్ళిపోయినాడు మా తమ్ముడు. ఏమనుకున్నావు, హీరా ఇట్లా వచ్చి తలుకు అట్లా మేర్చేసి వెళ్ళిపోయిండు మా తమ్ముడు. లైక్ చేయండి, కామెంట్ చేయండి అంటున్నాడు మన ప్రేమ్. సపోర్ట్ చేయండి అంటున్నాడు. శాంతి పట్టుకురాపో, తీసుకొని రా మా తమ్ముడిని. హైట్లో ఉండకండి. Welcome to my live. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా వస్తే ఎవరైనా నాకు గిఫ్ట్ ఇవ్వండి, నేను కూడా మీకు గిఫ్ట్ గిఫ్ట్ ఇస్తాను. మెసేజ్ పెట్టండి షార్ట్లో కానీ లాంగ్లో కానీ. శాంతి ఉన్నావా? నువ్వు కూడా వెళ్ళిపోయావమ్మా. Okay okay. Hi తమ్ముడు, welcome to my live. ఎలా ఉన్నావు నాన్న? Hi Mubeena, thank you for coming Mubeena. ఎందుకు వస్తలేదు? ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతున్నాం. పొద్దున కూడా ఇట్లా కనబడి వెళ్ళిపోయిన తల్లి మధ్యాహ్నం.
కుమార్ భోంచేసావమ్మా? కొత్తగా వచ్చావా? నాకు అనిపించింది. లే, పాత తమ్ముడే. తమ్ముడు సపోర్ట్ చేయండి ప్లీజ్ గాయస్, అందరూ సపోర్ట్ చేయండి కొంచెం అమ్మని. ముబీనా తిన్నావా తల్లి? Okay, very good. ఏం కర్రీ? ఎక్కడున్నావు తమ్ముడు? నువ్వు ఎక్కడున్నావు నాన్న నువ్వు అసలైతే? తిన్నావా? ఓకే ముబీనా. ఎందుకు వస్తలేదు? మా అంతా గజిబిజి గజిబిజిగా ఉంది. ఏదో ఇస్తారు ఇస్తారులే, ఏదో యూట్యూబ్ వాళ్ళు అనుకున్నాము. నార్మల్ ఉంది కదా అంతా. సపోర్ట్ చేయండి అమ్మా వచ్చి అని అని అడిగితే కూడా వస్తలేదు మీరందరూ. మీరు తిన్నారా? లేదు నాన్న, తినేసినాను. మీరు తిన్నారా? ఓకే. నేనైతే తిన్నాను. ఎవరిని అడిగావు నాన్న? ముబీనా తిన్నారా అని అడుగుతున్నావా? ప్రేమ్, ముబీనా తిన్నారా అని అడుగుతున్నారు మన ప్రేమ్. వాసు, ఓకే వాసు. మరి ఏం తిన్నావు నువ్వు? ముబీనా వస్తా అంటున్నావు, ఎందుకు వెళ్ళిపోతున్నావా? I'm Prem, Telangana sister. అమ్మా అంటున్నాడు. నీ కుమార్, తెలంగాణ ఎక్కడా? హాయ్ ప్రేమ్ గారు అని అంటుంది మన ముబీనా. తిన్నా ప్రేమ్ అంటుంది మన ముబీనా.
ప్రేమ్ గారు తిన్నా తిన్నాడు అంటలేమ్మా. తిన్నా తిన్నాడు అన్నాడా, తినలేదన్నాడా? నేను కూడా తిన్నాను. తిని పచ్చి పులుసా? వావ్! దాని ఏమంటే ఏం తిన్నావు ప్రేమ్ నువ్వు? బాగు. నేను హైదరాబాదు. పేరు ఏం పేరు? కుమారే కదా నీ పేరు నాన్న? ఏందో ముందు ఉన్నదే అర్థం కాల. ఇస్మా ఏంటి? ఓకే ఓకే ప్రేమ అంటుంది మన ముబీనా. సపోర్ట్ సపోర్ట్ అంటున్నాడు మన ప్రేమ్. సరే కుమార్, తిన్నావా? నీకు ఛానల్ ఉందా కుమార్? నీకు నేను సబ్ చేసుకోవాలా? నువ్వు నన్ను సబ్ చేసుకోకపోతే చేసుకో కుమార్. ఇంతకుముందు కూడా వచ్చావు కదా నువ్వు నాన్న. హాయ్ ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అమ్మా. ముబీనా చెప్పు. అమ్మా అమ్మ కాదు ముబీనా, మొన్న మన నీ లైవ్లో ఏం చెప్పాను? వచ్చిపోండమ్మా నేను పెట్టినప్పుడు అని చెప్పాను కదరా. వచ్చినావు, thanks. ఉన్నాను మమ్మీ అంటుంది మా ముబీనా. మెసేజ్ అంటుంది మన ముబీనా. ఏంటి? సపోర్ట్ చేయండి అంటున్నాడు మన ప్రేమ్. తిన్నా అమ్మ, మీరు తిన్నారా అంటున్నాడు మన కుమార్. తిన్నాను కుమార్, తిన్నాను తిన్నాను. కొంచెము తినేస్తాను నేను అర్లీగానే సెవెన్ థర్టీకే తింటాను వాళ్ళతో పాటు. వాళ్ళు అక్కడ తింటారు, నేను ఇక్కడ తింటాను.
లైక్ చేయండి. ఇట్లా వెళ్ళిపోయారు. శాంతి తీసుకురా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ గైస్. హైడ్లో ఉండకండి. మమ్మీ అమ్మతో మాట్లాడండి వచ్చి. మీరు మీరు మాట్లాడుకోండి, లేకపోతే మీకు ఛానల్ ఉంటే సపోర్ట్ చేసుకోండి. తెలుగులో పెట్టు కుమార్ మెసేజ్లు, మంచిగా నీకు రిప్లై వస్తుంది. నేను ఫాస్ట్గా చదువుతా అప్పుడు. ఏదో చిన్న చిన్నగా ఉంటాయి కదా ఈ అక్షరాలు, కొంచెం చూసుకోవాలి, దూరం పెట్టాల్సి వస్తుంది. కామెంట్ కామెంట్ మువ్విన తల్లి, ఏం వంట చేసావు పిల్లలకి అల్లుడికి? ఏం కర్రీ చేసావు చెప్పు. శాంతి నన్ను అమ్మ మన అమ్మంతమ్ముని పట్టుకురా. ఇలా వచ్చి ముఖం చూపించి వెళ్ళిపోయాడు. నాతో మాట్లాడను కూడా మాట్లాడాల. అది ఏడున్నారని వెతకాలి నా తమ్ముణ్ణి. ఎక్కడ ఎక్కడ చెప్పు. వామ్మో, నైటు ఒక్క కొద్దిసేపు పెడతా. ఇంత డేంజర్గా కనపడుతున్నాయి అంటే కొన్ని ఛానళ్ళు, కొంతమంది ఈ చూసే కంటే ఇవన్నీ మూయి మూసేది బెటర్ అనిపిస్తుంది ఒక్కోసారి. అలా ఉన్నారు జనాలు. అన్నీ.
ఫ్రెండ్స్ ఉన్నాను, నేనైతే ఉన్నాను, మీరు వెళ్ళకండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ గాయస్. తెలుగులో పెట్టాడు మా అబ్బాయి, చూస్తూ ఉండు. సాయంత్రం భోజనం తర్వాత అలవాటు మంచిదే అమ్మా. రాత్రి త్వరగా నిద్రపోవాలి. అవును, నిద్రపోవడం కూడా మ మంచిదే. ఓకే, అంటే నేను మధ్యాహ్నం కునికేసేస్తా కాసేపు, అందుకే కొంచెం నైటు లైవ్ పెడుతుంటా. నిజమే, అవన్నీ పాటిస్తానులే, నేను పాటిస్తానులే నాన్న. ఎందుకు ఓలన్ సోల్ నేనే ఈ పాటికి పడుకొనే ఉంటారు. ఒకవేళ మనం వెళ్ళినా కానీ అందరూ నిద్రపోతూ ఉంటారు. నేను పోనే పోనులే కానీ తొందరగా. Hi friends, Sharada welcome to అన్నాను కదా, సపోర్ట్ చేయండి అందరూ. Thank you for coming అమ్మా. తేమున్నావా వెళ్ళిపోయావా? మధ్యాహ్నము అక్కడ సరిత లైవ్లో వచ్చావు కదరా, ఏం పేరు రా నీ పేరు? నాకు గుర్తులేదు. నేను శారద అన్నాను, ఆమె కల్పన ఏదో అంది కదమ్మా అమ్మాయి. అక్కడ అంటే ఎక్కడ, ఎక్కడున్నాడు?